హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో ఎగ్ టొమాటో కర్రీ సింపుల్గా, క్విక్గా, టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా వీడియోకి లైక్ చేయండి. ముందుగా కొంచెం సాల్ట్ వేసి ఎగ్స్ని అయితే బాయిల్ చేసుకోవాలి. తర్వాత దానిపైన పొట్టు తీసి ఇలా హాఫ్గా కట్ చేసి పెట్టుకోవాలి ఎగ్స్ని. ఇప్పుడు ఒక కడాయి లాంటిది తీసుకొని దాంట్లో కాస్త ఆయిల్ వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. పసుపు వేయడం వల్ల ఎగ్స్ మనం బా ఇలా కొంచెం షాడో ఫ్రై లాగా ఇలా ఫ్రై చేసినప్పుడు కలర్ బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం సాల్ట్ కూడా వేసాను ఇందులో, పసుపు సాల్ట్ వేసాను. సో ఇలా వేసేసి ఎగ్స్ని ఇలా పెట్టి కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. పైన లేయర్ క్రిస్పీగా అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ టూ బ్యాచెస్గా వేసాను. మీరు ముందే ఇలా ఫ్రై చేసి వేయడం వల్ల ఎగ్ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఒకసారి టైం ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా అప్రిషియేట్ కూడా చేస్తారనమాట. సో ఇప్పుడు అదే మూకుల్లో ఇంకాస్త ఆయిల్ వేస్తున్నాను. ఒక రెండు పావుల వరకు ఆయిల్ వేసి దీంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడేంత వరకు వెయిట్ చేయాలి. చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చిని ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఉంటుంది కదా, కొంచెం మీడియం కంటే పెద్ద సైజే అనుకోండి, ఒక పెద్ద సైజు ఆనియన్ అనుకోండి ఇంకా. సో ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలన్నమాట. దీంట్లోనే కొత్తిమీర తరుగు కూడా వేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. సో ఈ ఎగ్ కర్రీలో టేస్ట్ వచ్చేసి మనకు onions brown colour, red golden brown colour వస్తుంది కదా, ఆ కలర్లోకి వచ్చి వస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఒక టీ స్పూన్ వరకు. అలాగే పసుపు కూడా వేసాను. ఇదంతా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన అంతా పోయేంత వరకు మనం ఇలా కలుపుకోవాలన్నమాట. సో ఇవి అంతా మంచిగా ఫ్రై అవ్వాలి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు టమాటాలు ఉంటాయి కదా, సో వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని కూడా ఇందులో వేస్తున్నాను. ఈ టమాటాలన్నీ వేసిన తర్వాత ఇదంతా చక్కగా కలిపేసుకోవాలి. టమాటా మెత్తబడేంత వరకే ఉడికించుకోవాలన్నమాట మూత పెట్టి. సో ఇలా అంతా నీట్గా కలిపేసుకోవాలి. స్టెప్ బై స్టెప్ చేసుకుంటే మనకి కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఆ ఫ్లేవర్స్ అన్నింటినీ మనం ఎంజాయ్ చేయగలం అనమాట. సో ఇలా టమాటా వేసిన తర్వాత అంతా చక్కగా అన్నీ కలిసేట్టుగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. టమాటా మొత్తం మెత్తబడాలన్నమాట. సో ఇలా అయిన తర్వాత దీంట్లో కారం వేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు కారం చూసుకొని వేసుకోండి. నేను ఇక్కడ రెండు టీ స్పూన్ల వరకు కారం వేసాను. అలాగే వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోండి, లాస్ట్లో మళ్ళీ తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ముందే ఎక్కువ వేసామనుకోండి తినలేము. సో అందుకని చూసుకొని వేసుకోండి. అలాగే ధనియాల పొడి, గరం మసాలా కూడా ఇప్పుడే వేసేస్తున్నాను పావు టీ స్పూన్ వరకు.
గరం మసాలా అండ్ అర టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసాను. సో ఇవన్నీ చక్కగా నీట్గా కలిపేసుకోవాలన్నమాట. సో ఈ స్పైసెస్ అన్నీ, టమాటా, ఆనియన్స్ ఇవన్నీ ఇవన్నీ చక్కగా కలిపేసుకోవాలి. మనం ఇలాగే ఉంచేస్తే ఆ స్పైసెస్ వల్ల ఇదంతా మాడిపోయే ఛాన్స్ ఉంది. అలా మాడిపోకుండా కాస్త వాటర్ని యాడ్ చేస్తున్నాను. సో ఇలా వాటర్ వేయడం వల్ల అవన్నీ చక్కగా కలిసిపోతాయి అండ్ మాడకుండా ఉంటుందన్నమాట. సో ఇలా కొంచెం ఇలా వేసిన తర్వాత దీంట్లో మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, సో ఆ ఎగ్స్ అన్నింటినీ ఇందులో వేసేసుకోవాలన్నమాట. సో ఇలా వేసేసుకొని కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. అది కాస్త చిక్కగా అవుతుందన్నమాట. సో ఈ గ్రేవీ అనేది ఇలా ముక్కలుగా కట్ చేసి వేయడం వల్ల తినేటప్పుడు ఆ ఫ్లేవర్స్ అన్నీ తెలుస్తుంది. మీరు ఒకవేళ మిక్సీ పట్టి వేస్తే అది కొంచెం వేరేలా అనిపిస్తూ ఉంటుంది. అందుకనే నేను ఇలా పీసెస్ కట్ చేసి వేసాను అనమాట. సో ఒకవైపు కాలిన తర్వాత, ఒకవైపు అయిన తర్వాత మళ్ళీ ఒకవైపు కూడా ఇలా కలిపేసుకోండి. మనకు ఇది గ్రేవీ అంతా చక్కగా కల్ కలవాలి అండ్ ఈ ఎగ్స్ అన్నింటికి కూడా గ్రేవీ అనేది పట్టుకోవాలన్నమాట. ఇలా ఇది అంతా ఉడకడానికి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పడుతుంది. సో ఇలా చక్కగా నీట్గా కలిపేసుకోవాలి. ఇలా కలపడం వల్ల ఏంటంటే ఈ ఎగ్స్ ఉన్నాయి కదా, ఈ ఎగ్స్ అన్నింటికి ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టుకుంటాయి అన్నమాట. సో ఇలా పెట్టిన తర్వాత మనము ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయిన తర్వాత, ఒకవేళ మీకు ఇలా కలపడం ఇష్టం లేకపోతే అలాగే వదిలే వదిలేసినా సరిపోతుంది. కానీ ఇలా కలపడం వల్ల ఏంటంటే మనం ఎగ్ తిన్నప్పుడు ప్రతి బైట్ని కూడా మనం ఎంజాయ్ చేయగలం అనమాట. సో ఇలా కలపడం వల్ల అంతే. ఒకవేళ మీకు ఇలా కలిపి ఇలా చెదురవుతుంది అనుకుంటే కలపకపోయినా పర్వాలేదు, కానీ కలిపితే ఏంటంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఎగ్స్కి పట్టుకొని తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందని చెప్పి కలుపుతున్నాను అంతే. ఇలా కొంచెం కలిపేటప్పుడు చూసుకొని కలప కలుపుకోండి. నేను ఇలా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కాబట్టి మీకు అలా కనిపిస్తుంది, కానీ కలిపేటప్పుడు నేను స్లోగానే కలిపాను. అండ్ దీంట్లో ఉన్న ఎల్లో పార్ట్ అనేది దీంట్లో కలిసి టేస్ట్ బాగుంటుంది అనమాట. సో చివర్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా ఉడకడానికి just five to ten minutes పడుతుంది అంతే. సో లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత చూసేసరికి ఇలా ఇంకాస్త చిక్కబడుతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.